Hi, hello, welcome to H S B news. ఈ రోజు మనం అనంతసాగర్ గ్రామ పంచాయతీ అభ్యర్థి అంబాల ఉమా గారు సర్పంచ్గా పోటీ చేయనున్నారు. మరి ఆవిడ గెలిస్తే గ్రామానికి ఎలాంటి సేవ చేస్తారనేది ఆవిడ మాటల్లోనే తెలుసుకుందాం.
ఓకే.
నమస్కారం. మీ ఊరు పేరు, గ్రామం పేరు?
అనంతసాగర్.
అనంతసాగర్. మీ పేరు?
ఉమా అంబాల ఉమా రమేష్.
మీ గుర్తు?
ఉంగరం.
మీరెందుకు సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారు?
గ్రామ అభివృద్ధి కోసము గ్రామంలోని సమస్యలను సాల్వ్ చేయాలి.
పోరాడాలి.
ఓకే, అలాగే ఈ గ్రామంలో మీరు గెలిస్తే మేజర్గా ఏమి ఏమి అభివృద్ధి కార్యక్రమాలు అలా మిగిలిపోయినాయి, పెండింగ్ పనులు ఏమున్నాయి?
సెంట్రల్ వీధి లైట్లు ఒకటి చేపియాలి. ఇంకొకటి ఎస్సీ కాలనీలోని శ్మశాన వాటిక దగ్గర సీసీ రోడ్లు మరియు వాటర్ ట్యాంక్స్, మహిళా సాధికారత కోసము సీసీ కెమెరాస్ చేయాలి.
గెలిచిన తర్వాత యువతకు మీరిచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
యువత కోసం ఓపెన్ జిమ్ నిర్మించడం కానీ, ఒకటి గ్రంథాలయం నిర్మించడం కానీ, వాళ్ళ వాళ్ళ నిరుద్యోగాన్ని నిర్మూలించడం కోసం నేను పోరాడతా, అంటే మేము పోరాడతాం.
ఎలాంటి సూచనలు ఇస్తారు వాళ్లకు? మార్కెట్ ధర అవన్నీ ఎలా హ్యాండిల్ చేస్తారు? ప్రజలకు ఎట్లా మీరు తోడుంటారు?
చెరువులను పునర్నిర్మించడము మరియు మాకు ఒకటి మాటు అనేది ఉంటుంది, దాంట్లో నీటి సోర్సెస్ ఆగడం ఆగడానికి కృషి చేస్తా. అది మొన్న వర్షానికి తెగిపోవడం జరిగింది. దాన్ని పునర్నిర్మించి రైతులకు నీళ్లు అందించి రైతులకు పంటలకు నీళ్లు అందిస్తానని మాటిస్తున్నాను.
నీటి సౌకర్యం ఎలా ఉంది మీ గ్రామంలో?
నీటి సౌకర్యం బాగానే ఉంది. వాటిని ఏమన్నా సమస్యలు ఉంటే వాటి మీద కూడా చర్యలు తీసుకొని అందరికీ నీళ్లు అందించే దిశగా ప్రయత్నిస్తా.
గ్రామ ప్రజలకు ఏం చెప్పబోతున్నారు మీ మాటల్లో?
నేను గెలిస్తే మా గ్రామ ప్రజలకు కానీ, రైతులకు కానీ, యువతకు కానీ కోరుకునేది ఒకటే, అందరికీ గ్రామాభివృద్ధి కోసం కృషి చేస్తానని మరియు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, ఏమైనా సమస్యలపై పోరాడతా. నేను ఒక యువత, చదువుకున్న యువతలో యువకులం కాబట్టి మేము వాటి సమస్యలపై పోరాడి గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చి తీర్చిదిద్ది మరియు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ ప్రజల సమస్యలపై పోరాడతానని అందరికీ మాటిస్తున్నాను. మా ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని మనవి.
ఇదండి అనంతసాగర్ లో తాజా పరిస్థితి. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి. కెమెరామెన్ నరేష్ తో దాస్యం గౌతమి, HSB news.